Welcome back to RushiSanvi YouTube channel. ఈరోజు మనం చేపల పులుసు చేసుకోబోతున్నామండి. అందుకోసం ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. మరియు 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకొని కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వీటన్నిటినీ కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్నటువంటి ఒక చిన్న సైజు అల్లం ముక్కండి, అదేవిధంగా ఒక చిన్నులపాయ తీసుకొని వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అనేది వేయకూడదండి. అన్నీ కూడా ఇలా పచ్చివే గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనము ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో నూనె వేసుకొని నూనె హీట్ అయిపోయేలోపు మన చేపల కూరకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలండి, సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి, 2 టమాటాలు అండ్ చింతపండు ఇలాగా నానపెట్టుకోవాలండి. ఇది దగ్గర దగ్గర 2 కేజీల చేప అండి. అందుకని నేను ఒక 100 గ్రామ్స్ వరకు చింతపండు నానపెట్టుకున్నాను. ఆ తర్వాత నూనె హీట్ అయిందండి. ఇలా హీట్ అయిన దానిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పొడవుగా కట్ చేసుకోకూడదు. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి గ్రేవీ బాగుంటుంది. ఇలా ఆనియన్స్ అన్నిటినీ కూడా ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలండి. మొత్తం ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరిటె తీసుకొని ఒకసారి కలపెట్టుకోవాలండి. ఆనియన్స్ అన్నిటినీ కూడా కలపెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు తీసుకోవాలండి. ఆ కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా ఫ్రై అవ్వాలండి. ఇలా కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదండి 4 పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకోవాలండి పొడవుగా. ఆ 4 పచ్చిమిర్చి ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కలు కూడా మనకి ఫ్రై అవ్వాలండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే చెప్పాం కదండి ఒక 2 పెద్ద సైజు టమాటోలు తీసుకొని వాటిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా కట్ చేసి వేసుకున్న తర్వాత ఈ టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ అండి, ఇవన్నీ కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనకి ఈ టమాటోలు అనేవి త్వరగా మగ్గాలి అంటే ఇందులో కొంచెం పసుపు, తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఫ్రై వాటన్నిటిని కలుపుకోవాలండి. అప్పుడే మనకి టమాటాలు ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయి. మనం వేస్తుంది చింతపండు పులుసు కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుందండి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇవి మగ్గేంత వరకు కూడా మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూ టమాటాలు ఆనియన్స్ అనేవి మగ్గిపోవాలి. చూసారా, ఈ విధంగా ఆనియన్స్ టమాటా అనేది మగ్గిపోయిన తర్వాత మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, ఆ మసాలా మొత్తాన్ని కూడా అందులో వేసుకోవాలండి. అందులో వేసుకొని అది పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందా చెప్పాను కదండి, ధనియా, జీలకర్ర, మెంతులు, అల్లం, చిన్నులపాయ వీటన్నిటిని కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. కలుపుతూ ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మనకి ఫ్రై అయిందని ఎలా తెలుస్తుందంటే అందులో నుంచి ఆయిల్ సపరేట్ అవుతుందండి. అలా ఆయిల్ సపరేట్ అయితే మనకి అది మసాలా అంతా కూడా ఫ్రై అయినట్లు అర్థమండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఆయిల్ అంతా సపరేట్ అయింది. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఈ కారం వేసుకున్నాక కూడా ఒక 2 నిమిషాలు కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాలు కలుపుతూ మొత్తాన్ని కూడా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగానే చెప్పాం కదండి, చింతపండు నానపెట్టుకున్నాం కదా, ఆ నానపెట్టుకున్నటువంటి చింతపండు మొత్తాన్ని కూడా ఇలా పిసుకుతూ చింతపండు రసాన్ని తీసుకోవాలండి. ఆ తీసుకున్న రసాన్ని మనం ఈ కడాయిలో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కడాయిలో వేసుకోవాలి. ఇలా కడాయిలో వేసుకున్న తర్వాత మనం దీన్ని ఒక పొంగు వచ్చేంత వరకు కూడా పొంగించుకొని ఆ తర్వాత ముందుగా కడుక్కున్నటువంటి చేప ముక్కలన్నిటినీ ఒక్కొక్కటిగా నిదానంగా అందులో వేసుకోవాలండి. ఒకదాని మీద ఒకటి వేయకూడదండి. చేప ముక్కలన్నీ పట్టేటట్లుగా ఒక పెద్ద కడాయి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నీ వేసిన తర్వాత మనం గరిటె పెట్టి కదిలించకూడదండి, చేప అంతా కూడా చిదిరిపోతుంది.
చూడండి, ఈ విధంగా మొత్తాన్ని కూడా వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. 10 మినిట్స్ అయితే మనకి అందులో ఉన్నటువంటి ఆనియన్ ముక్క ఉడికిపోతే ఉడికిపోయినట్లేనండి. ఈ విధంగా చేపల కూర మనకి సిద్ధమవుతుందండి. చూడండి, ఈ విధంగా చేపలన్నీ కూడా ఉడికిపోతున్నాయి. ఇంకా ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయినట్లే. ఇక కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమేనండి. వేడివేడి చేపల కూర రెడీ అండి. చూడండి, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank.